Welcome to MANVITH CARZZ. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి SWIFT DZIRE అండి. వెహికల్ నాకు వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2014 మోడలు, అలాగే 2015 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ ఒకసారి ఎక్స్టీరియర్ టోటల్ చూసుకుందాం. SWIFT DZIRE diesel vehicle అండి. ఇది డీజిల్ వెహికల్, 2014 మోడలు, 15 రిజిస్ట్రేషన్ వెహికల్ది. ఆ వెహికల్ ఒక టైర్ చూసుకుంటే ఫ్రంట్ రెండు 60% ఉన్నాయండి. బ్యాక్ సైడ్ రెండు టైర్లు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఇంటీరియర్ చూసుకుందాం. వెహికల్ వచ్చేసి 95,000 తిరిగిందండి. వెహికల్కి కొత్త బ్యాటరీ ఉందండి. వెహికల్ ఇంజన్ మాత్రం ఎలాంటి ఇష్యూస్ లేదు వెహికల్లో. చూసుకోవచ్చు వెహికల్ అంతా. ఇదండి వెహికల్ కండిషన్. వెహికల్ కిలోమీటర్స్ 95,000 తిరిగింది. మనకు వెహికల్ యొక్క కస్టమర్ ప్రైస్ చూసుకుంటే 4,20,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343. మళ్ళీ ఒకసారి మోడల్ చెప్తాను, 2014 మోడల్, 15 registration, SWIFT DZIRE VDI diesel vehicle. 4,20,000 చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.